Hi friends, welcome to Deepika Reviews. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. వసే భూమి, నా కూతురికి నాపైనే నమ్మకం లేకుండా చేశావు కదవే. నిన్ను ఇలానే ఈ భూమి మీద ఉండనిస్తే నా పైన నాకే నమ్మకం పోతుందే. ఉండనివ్వను, నిన్ను ఈ భూమి మీద ఉండనివ్వను. దసరాకి అందరూ కోళ్లను మేకలను బలి ఇస్తుంటే నేను మాత్రం నిన్ను బలి ఇస్తాను అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ పంతులు గారికి ఫోన్ చేసి, పంతులు గారు నేను అపూర్వను మాట్లాడుతున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. చెప్పండమ్మా, ఏంటి ఇలా ఫోన్ చేశారు అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. పంతులు గారు మీరు నాకు ఒక ఫేవర్ చేయాలి అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పండమ్మా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటే, పంతులు గారు ఈరోజు దుర్గాదేవి అమ్మవారి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయని విన్నాను, గుడిలో రావణ దహనం కూడా ఉందంట అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఎప్పుడు లాగానే ఈ సంవత్సరం కూడా రావణ దహనం ఘనంగా జరిపిస్తున్నాము అని పంతులు గారు చెప్తూ ఉంటారు. పంతులు గారు ఈసారి రావణ దహనం మా బావ శరత్చంద్ర గారి చేతుల మీద జరగాలని కోరుకుంటున్నాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అదెంత భాగ్యం, శరత్చంద్ర గారే రావణ దహనం చేస్తారమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అయితే మీరు ఇక్కడ మరో చిన్న ఫేవర్ చేయాలి పంతులు గారు అని అపూర్వ అంటూ ఉంటే, ఏంటో చెప్పండి అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. గుడిలో జరిగే అమ్మవారి సంబరాలకు గగన్ ఉన్నాడు కదా, ఆ గగన్ని కూడా పిలవాలి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. గగన్నా అని పంతులు గారు అడుగుతూ ఉంటే, అవును పంతులు గారు, మా భూమి మా బావకు ఇష్టం లేకుండా ఆ గగన్ని పెళ్లి చేసుకుంది. మా బావను గగన్ని భూమిని కలపాలని నా ఓ చిన్న ప్రయత్నం, ప్లీజ్ పంతులు గారు నా మాట కాదనకండి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. మంచి కార్యం కోసం నేను ఎంత దూరమైనా వెళ్తానమ్మా. గగన్ గారిని కూడా అమ్మవారి జాతరకు అలాగే రావణ దహనానికి రమ్మని చెప్పి కబురు పంపుతానమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను పంతులు గారు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అయ్యో, మీరు మంచి కార్యం చేస్తున్నారు, అందుకు నేను కూడా నా వంతు సాయం చేస్తున్నాను, మీరు అలాంటి మాటలు మాట్లాడకండమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు, సాయంత్రం రావణ దహనంలో కలుసుకుందాం అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి పంతులు గారు ఫోన్ కట్ చేస్తారు. ఒసే భూమి, నిన్ను ఈ భూమి మీద లేకుండా చేయడానికి ఇంత తొందరగా ప్లాన్ కలిసొస్తుందనుకోలేదు. సాయంత్రం రావణ దహనంలో రావణుడితో పాటు నువ్వు కూడా బలి కాబోతున్నావే అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ కిందికి వచ్చి అమ్మా అమ్మా అని చెప్పి శారదను పిలుస్తూ ఉంటాడు. ఏంటి గగన్ అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది.
ఈరోజు దుర్గాదేవిని నిమజ్జనం చేస్తారు కదమ్మా, గుడిలో అమ్మవారి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయంట. అంతేకాదు జ్యోతి ప్రజ్వలన, రావణాసురుడి దహనం ఇవన్నీ కూడా ఉన్నాయంట. పంతులు గారు ఇప్పుడే ఫోన్ చేశారు, మనల్ని గుడికి రమ్మని ఆహ్వానించారమ్మా అని గగన్ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పేది నిజమా గగన్ అని శారద అంటూ ఉంటే అవునమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నువ్వు పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డావని చెప్పి ఆ అమ్మవారికి జ్యోతి ప్రజ్వలన నీ చేతుల మీద జరిపిద్దామని పంతులు గారిని అడిగానమ్మా, పంతులు గారు కూడా ఓకే చెప్పారు, త్వరగా రెడీ అవ్వండి గుడికి వెళ్దాం అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సరే గగన్ అని చెప్పి శారద అంటుంది. భూమి భూమి అని చెప్పి శారద పిలుస్తూ ఉంటే ఏంటత్తయ్య అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మ ఈరోజు అమ్మవారి సంబరాలు గుడిలో ఘనంగా జరుగుతున్నాయంట, మనమంతా గుడికి వెళ్తున్నాం అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అమ్మ ఈ తైతక్కెందుకు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అవునత్తయ్య, నేను రావటం మీ అబ్బాయికి ఇష్టం లేదు, నేను రాన్లే అని చెప్పి భూమి అంటుంది. భూమి నా కోడలు, నాతో పాటు వస్తుంది, భూమి వస్తేనే నేను కూడా గుడికి వస్తాను గగన్ అని చెప్పి శారద అంటుంది. సరేమ్మా నీ ఇష్టం అని చెప్పి గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అత్తయ్య మీ అబ్బాయి ఎప్పటి నుంచో నా మెడలో తాళి కట్టలేదంటున్నాడు, కానీ ఆ అమ్మవారి సమక్షంలో మీ సమక్షంలో బావ నా మెడలో తాళి కడితే బాగుంటుంది అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి నువ్వు బాగా ఆలోచించావమ్మా, గగన్ని ఒప్పించి ఆ అమ్మవారి సమక్షంలో నీ మెడలో తాళి కట్టిస్తాను అని శారద చెప్తూ ఉంటుంది. అందుకు బావ ఒప్పుకుంటాడా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఈ అమ్మ చెప్తే గగన్ ఏది కూడా కాదనడు, నువ్వు వెళ్ళి త్వరగా రెడీ అవ్వు అని చెప్పి శారద అంటుంది. సరే అత్తయ్య అని చెప్పి భూమి సంతోషంగా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు మీరా రెడీ అయి కిందికి వచ్చి వదినా నేను రెడీ, మీరు రెడీయా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను రెడీగానే ఉన్నాను మీరా, బయలుదేరదామా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. బయలుదేరదాం అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. చెర్రీ నక్షత్ర త్వరగా రండి అని చెప్పి మీరా పిలుస్తూ ఉంటే వస్తున్నామమ్మా అని చెప్పి చెర్రీ కూడా నక్షత్రం తీసుకుని కిందికి వస్తాడు. అందరూ రెడీ అయ్యాం కదా, ఇక బయలుదేరదామా అని మీరా అడుగుతూ ఉంటే మీ అన్నయ్య ఎక్కడా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏమో వదినా అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. వస్తున్నాను అపూర్వ అని చెప్పి శరత్ చంద్ర రెడీ అయి వస్తూ ఉంటాడు. బావా ఈరోజు రావణ దహనం నీ చేతుల మీద జరుగుతున్నందుకు నాకు సంతోషంగా ఉంది అని అపూర్వ చెప్తూ ఉంటుంది. పద అపూర్వ, అక్కడ మన కోసం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. ఒసే భూమి, కాసేపట్లో మీ నాన్న చేతుల మీద కాలి బూడిదవబోతున్నావు అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరత్చంద్ర వాళ్ళు అమ్మవారి గుడి దగ్గరకు వెళ్తారు. పంతులు గారు రండి శరత్చంద్ర గారు నమస్కారం అని చెప్పి చెప్తూ ఉంటాడు. నమస్కారం పంతులు గారు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మీ గోత్రం చెప్తే అమ్మవారికి పూజ చేస్తాను అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే ఇక శరత్చంద్ర గోత్రం చెప్తూ ఉంటాడు. పంతులు గారు శరత్చంద్ర కుటుంబ సభ్యుల పేరు మీద పూజ చేస్తూ ఉంటారు.
ఇక గగన్ వాళ్ళు కూడా గుడి దగ్గరకు వస్తారు. శరత్చంద్ర గారు మీరు వెళ్ళి అలా నుంచుంటారా, వాళ్ళ పేరు మీద కూడా పూజ జరిపిస్తాను అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర వాళ్ళు కిందికి వస్తారు. గగన్ భూమి శారదను తీసుకొని అమ్మవారి ముందుకు వెళ్ళి నుంచుంటారు. ఇక మీరు కూడా గోత్రం చెప్తే మీ పేర్ల మీద పూజ జరిపిస్తాను అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక గగన్ గోత్రం చెప్పగానే పంతులు గారు శారద చేతుల మీద అమ్మవారికి పూజ జరిపిస్తూ ఉంటారు. పంతులు గారు ఈరోజు జ్యోతి ప్రజ్వలన మా అమ్మ చేతుల మీద జరగాలి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటే, సరేనయ్యా ఫోన్లో చెప్పారు కదా అలానే జరిపిద్దాం అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే భూమి శారద దగ్గరకు వెళ్ళి, అత్తయ్య ఈరోజు మీ అబ్బాయి నా మెడలో తాళి కడతాడా, అందుకు ఒప్పుకుంటాడా అని భూమి అడుగుతూ ఉంటుంది. నేను ఒప్పిస్తాను కదమ్మా, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అమ్మవారి ముందు ఉన్న తాళిని ఇవ్వమని పంతులు గారిని అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా అమ్మవారి ముందు ఉన్న తాళిని అడుగుతున్నారు అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. ఈరోజు నా కొడుకు ఈ అమ్మవారి సమక్షంలో నా కోడలి మెడలో తాళి కట్టాలి, అందుకే పంతులు గారు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి పంతులు గారు తాళిని తీసి శారదకి ఇస్తారు. గగన్ ఇలారా అని చెప్పి శారద పిలుస్తూ ఉంటుంది. గగన్ శారద దగ్గరకు వెళ్ళి ఏంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అమ్మవారి సమక్షంలో నా కళ్ళెదురుగా భూమి మెడలో నువ్వు తాళి కట్టాలి గగన్ అని శారద అడుగుతూ ఉంటుంది. అమ్మ ఏం మాట్లాడుతున్నావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. అవును గగన్, భూమి నా కోడలు, భూమి మెడలో నువ్వు తాళి కడుతూ ఉంటే నాకు చూడాలని కోరికగా ఉంది, ప్లీజ్ ఈ అమ్మ కోరికను తీర్చవా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇక గగన్ శారద చేతిలో నుంచి తాళిని తీసుకొని భూమి మెడలో కడుతూ ఉంటాడు. శరత్చంద్ర వాళ్ళు దూరం నుంచి చూస్తూ ఉంటారు. ఒసే భూమి, ఆ గగన్ నీ మెడలో కట్టిన తాళే నీ పాలిట మరణ శాసనంగా మారబోతుంది అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక గగన్ భూమి ఇద్దరూ కూడా శారద కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటారు. పంతులు గారి కాళ్లకు కూడా నమస్కారం చేసుకోండి గగన్ అని శారద చెప్తూ ఉంటే, ఇక గగన్ భూమి వెళ్ళి పంతులు గారి కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటారు. దీర్ఘ సుమంగళి భవ, ఈ అమ్మవారి సమక్షంలో మీ పెళ్లి జరిగింది కాబట్టి మీరిద్దరూ కలకాలం సంతోషంగా ఉంటారు అని పంతులు గారు భూమి గగన్లకు చెప్తూ ఉంటారు. పంతులు గారు, ఇంకా రావణ దహనం ఎంత సమయం పడుతుంది? తొందరగా అయిపోతే మేం బయలుదేరతాము అని చెప్పి శరత్చంద్ర కోపంగా చెప్తూ ఉంటాడు. శరత్చంద్ర గారు, రావణ దహన సందర్భంగా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, ఆ కార్యక్రమాలు పూర్తవ్వగానే రావణ దహనం జరుగుతుంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు, త్వరగా ఆ కార్యక్రమాల్ని ముగించండి, నాకు అవతల చాలా పనులున్నాయి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అమ్మ భూమి, నువ్వు భరతనాట్యం బాగా చేస్తావని విన్నాము, నీ భరతనాట్యంతో ఒక్కసారి మీ అమ్మను మా అందరికీ గుర్తు చేస్తావమ్మా అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి భూమి అంటుంది. ఇక పంతులు గారు చెప్పగానే భూమి స్టేజ్ మీదకు వచ్చి భరతనాట్యం చేస్తూ ఉంటుంది. అప్పుడు అపూర్వ తన మనుషులకు సైగ చేస్తూ ఉంటుంది.
ఇక అక్కడ ఉన్న అపూర్వ మనుషులు కూడా అపూర్వను చూసి సైగ చేస్తూ ఉంటారు. అమ్మ భూమి, భరతనాట్యం పూర్తయిపోయింది కదా, ఇక నువ్వు నీ భర్త ఇద్దరు కలిసి ఒక డాన్స్ చేయండి అమ్మా. నీ భర్త కూడా వెస్టర్న్ డ్యాన్స్ నేర్పిస్తున్నారని విన్నాము. మీరిద్దరూ కలిసి డాన్స్ చేస్తుంటే వీళ్ళంతా కాసేపు ఎంజాయ్ చేస్తారమ్మా. ఆ తరువాత రావణ దహనం మొదలు పెడదామని పంతులు గారు చెప్తూ ఉంటే ఇక గగన్ వెళ్ళరా అని శారద చెప్తూ ఉంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరూ కలిసి డాన్స్ చేస్తూ ఉంటే మరి కొంతమంది భక్తులు కూడా వెళ్ళి స్టేజ్ మీద భూమి గగన్లతో కలిసి డాన్స్ చేస్తూ ఉంటారు. ఇక అపూర్వ మనుషులు సడన్గా వెళ్ళి ఏదో పౌడర్ లాంటిది చిమ్మినట్టే చిమ్మి భూమి గగన్లతో కలిసి డాన్స్ చేస్తూ భూమిని ఎత్తుకొని వెళ్ళిపోతారు. గగన్ భూమిని ఎత్తుకెళ్ళటం గమనించడు. ఇక అందరూ కూడా స్టేజ్ మీద నుంచి కిందికి వస్తారు. పంతులు గారు మైక్ తీసుకొని ఇక ఆఖరిగా మిగిలింది రావణ ఘట్టం ఒకటే. రావణ ఘట్టంలో రావణాసురుడు శరత్చంద్ర గారి చేతుల మీద దహనం అవ్వబోతున్నాడు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. శరత్చంద్ర గారు విల్లును తీసుకోండి అని పంతులు గారు చెప్పడంతో శరత్చంద్ర సంతోషంగా విల్లుని తీసుకొని రావణ దహనానికి సిద్ధమవుతూ ఉంటాడు. అపూర్వ తన మనుషులకి సైగ చేసి అడుగుతూ ఉంటే ప్లాన్ సక్సెస్ అని చెప్పి అపూర్వ మనుషులు అపూర్వకు సైగ చేస్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర కూడా ఆ అమ్మవారికి నమస్కారం చేసుకొని విల్లుని రావణాసురుడికి వదులుతాడు. ఇక రావణాసురుడు దహనం అవుతూ ఉంటే శారద మాత్రం గగన్ భూమి ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమోనమ్మా నీ దగ్గరే ఉండాలి కదా అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, ఎందుకో నా మనసు కీడిస్తుందిరా, వెళ్ళరా వెళ్ళు, భూమి ఎక్కడ ఉందో వెతకరా అని చెప్పి శారద చెప్తూ ఉంటే గగన్ భూమి కోసం అంతా వెతుకుతూ ఉంటాడు. అమ్మ భూమి ఎక్కడా కనిపించలేదు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటే శివ పూర్ణి త్వరగా వెళ్ళి భూమిని వెతకండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అందరూ కలిసి భూమి కోసం వెతుకుతూ ఉంటారు. భూమి ఎక్కడా కనిపించకపోవడంతో అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక మరోవైపు నక్షత్ర అపూర్వ దగ్గరకు వచ్చి మమ్మీ ఇక బయలుదేరదామా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆగు బేబీ, ఆ భూమి దహనం అవ్వటం చూడవా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఏంటి మమ్మీ ఏంటి మమ్మీ నువ్వు మాట్లాడేది అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. అవును, ఆ భూమి రావణాసురుడితో పాటు తగలబడిపోతుంది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నిజమా నువ్వు చెప్పేది అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. నిజం అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటే మా మమ్మీ చాలా మంచిది అని చెప్పి నక్షత్ర అపూర్వను ముద్దు పెట్టుకుంటుంది. ఇక అపూర్వ నక్షత్ర ఇద్దరూ కూడా రావణాసురుడి దహనాన్ని అలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక శారద అపూర్వ నక్షత్రాలను గమనిస్తుంది. రే గగన్, ఎందుకో నాకు భయంగా ఉందిరా, ఆ అపూర్వ మొహం చాలా సంతోషంతో వెలిగిపోతుందిరా, ఆ అపూర్వ భూమిని ఏదైనా చేసి ఉంటుందేమో అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక భూమిని వెతుక్కుంటూ గగన్ వెళ్తాడు. ఇక మరోవైపు భూమిని కట్టి పడేసి మూతికి ప్లాస్టర్ వేయటంతో భూమి కట్లను ఊడదీసుకొని బయటికి రావాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ కట్టి పడేయటం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటుంది. అప్పుడు భూమి చెవి పోగు ఊడి దగ్గరలో ఉన్న గగన్ మీద పడుతుంది. ఇక గగన్ ఒక్కసారిగా పైకి చూసేసరికి భూమి కనిపిస్తూ ఉంటుంది. ఇక గగన్ పరిగెత్తుకుంటూ రావణాసురుడి దగ్గరకు వెళ్ళి భూమి భూమి అని చెప్పి భూమి చేతులకు ఉన్న కట్లను ఊడదీసి బయటికి తీసుకొని వస్తాడు. ఇక మరోవైపు నక్షత్ర, అపూర్వ ఇద్దరూ కూడా రావణ దహనం పూర్తయిపోయింది. ఆ రావణ దహనంతో పాటు భూమి దహనం కూడా పూర్తయింది. ఇక వెళ్దాం పద బేబీ అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ, నక్షత్ర వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక గగన్ భూమిని కాపాడి కిందికి తీసుకొచ్చి భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటే భూమి స్పృహ కోల్పోయి ఉంటుంది. ఒరే గగన్, భూమిని అర్జెంటుగా హాస్పిటల్కు తీసుకెళ్దాం అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక భూమిని తీసుకొని గగన్ వాళ్ళు హాస్పిటల్కు వెళ్తారు. ఒరే గగన్, అసలు ఏమైందిరా అని చెప్పి శారద అడుగుతూ ఉంటే జరిగిందంతా కూడా గగన్ చెప్తూ ఉంటాడు. ఆ అపూర్వ ఎంత రాక్షసో చూసావా, భూమిని చంపాలని చూసింది, ఇదంతా ఆ అపూర్వ కుట్రనే అని శారద చెప్తూ ఉంటుంది. ఇక గగన్ కోపంగా అపూర్వ ఇంటికి బయలుదేరతాడు. ఇక అపూర్వ భూమి చచ్చిపోయింది, ఇక ఈ ఆస్తంతా నాకు సొంతం, నా గురించి బయట పెట్టేవాళ్లే లేరు అని చెప్పి సంతోషపడుతూ ఉండగా గగన్ కోపంగా ఇంటికి వెళ్ళి అపూర్వ అని చెప్పి అపూర్వ గొంతు పట్టుకుంటాడు. రే గగన్, నీకు పిచ్చి పట్టిందా ఏంట్రా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. నా భార్య భూమిని చంపాలని చూసింది నువ్వే కదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. రే ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నిజం చెప్పు, నా భార్య భూమిని చంపాలని చూసింది నువ్వే కదా అని చెప్పి గగన్ అపూర్వను నిలదీస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.